రాష్ట్రంలో తీవ్రమైన పారిశ్రామిక కాలుష్యానికి పెట్టింది పేరు హైదరాబాద్ శివారులోని పటాన్చెరు. ఇక్కడి పరిశ్రమలతో పంచభూతాలు కలుషితం కాగా అక్కడ కొత్త పరిశ్రమలనే కాకుండా ఉన్నవాటి విస్తరణపైన నిషేధం విధించింది కేంద్ర ప్రభుత్వం. అక్కడి సమస్య తీరుతోందని సంతోషిస్తుండగా ఇప్పుడు హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై ఉన్న చౌటుప్పల్ సహా పలు ప్రాంతాలు మరో పటాన్చెరులా మారుతూ ఉండటం ఆందోళన కలిగిస్తోంది. అక్కడి ఫార్మా, బల్క్ డ్రగ్ పరిశ్రమలు వెదజల్లుతున్న విష రసాయన వ్యర్థాలతో పర్యావరణానికి తీవ్ర విఘాతం కలుగుతోంది. అనేక పచ్చని పల్లెల్లో ప్రజలు, నేల, పశువుల ఆరోగ్యంతో పాటు వ్యవసాయంపై తీవ్ర ప్రభావం పడుతోంది. రాష్ట్రంలోని పలు ఇతర ప్రాంతాల్లోనూ పరిస్థితి ఆందోళనకరంగా ఉంది.
యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్, దాని చుట్టుపక్కల ప్రాంతాలు ఒకప్పుడు పారిశ్రామిక ప్రాంతంగా గుర్తింపు పొందాయి. అయితే ఇప్పుడు కాలుష్యానికి కేరాఫ్గా మారుతున్నాయి. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై చౌటుప్పల్ మండలం దండు మల్కాపురం, కొయ్యలగూడెం, ధర్మాజీగూడెం, లింగోజీగూడెం, అంకిరెడ్డిగూడెం, ఆరేగూడెం, కాట్రేవు, పతంగి, స్వాములువారి లింగోటం, మందోలగూడెం వంటి గ్రామాల్లో అధిక శాతం పరిశ్రమలు ఏర్పాటయ్యాయి. అదేవిధంగా భూదాన్ పోచంపల్లి మండలం దోతిగూడెం, బీబీనగర్ తదితర పారిశ్రామిక వాడల్లో సైతం పరిశ్రమలు నెలకొల్పారు. చిట్యాల, వెలిమినేడు, పిట్టంపల్లి, గుండ్రంపల్లి, ఏపూరు తదితర ప్రాంతాల్లోని పరిశ్రమల నుంచి తీవ్ర కాలుష్యం వెదజల్లుతోంది. దోతిగూడెం ప్రాంతంలో ఫార్మా, బల్క్ డ్రగ్, ఇతర రసాయన పరిశ్రమల నుంచి వచ్చే ఘాటు దుర్వాసన నిత్యాకృతంగా మారింది. ఈ ఘాటు వాసన కారణంగా ఆయా గ్రామాల ప్రజలు, జాతీయ రహదారి వెంట వెళ్లే వాహనదారుల ముక్కుపుటాలు అదిరిపోతున్నాయి. కాలుష్య నియంత్రణ మండలి మార్గదర్శకాల ప్రకారం ప్రమాదకర రసాయన వ్యర్థాలను ఆయా పరిశ్రమలు శుద్ధి కేంద్రాలకు పంపాలి, లేదా స్వయంగా తమ పరిశ్రమలోనే శుద్ధి చేసుకోవాలి. కానీ ఇలా చేస్తే పరిశ్రమ యాజమాన్యాలకు చాలా ఖర్చవుతుండటంతో ఈ రెండింటినీ అధిక శాతం పరిశ్రమలు పాటించడం లేదన్న అపవాదు ఉంది. నిబంధనలకు పూర్తి విరుద్ధంగా వ్యర్థ రసాయనాలను సంబంధిత పరిశ్రమలు గుట్టుచప్పుడు కాకుండా జాతీయ రహదారి వెంట ఉన్న నిర్జన ప్రదేశాలు, ఖాళీ స్థలాల్లో ట్యాంకర్ల ద్వారా పారబోస్తున్నారు. మరికొన్ని పరిశ్రమలు ఆయా పరిశ్రమల్లోనే ఖాళీ ప్రదేశాల్లో ఏర్పాటు చేసిన బోర్లలో నింపేస్తున్నారు. అలాగే గ్రామ శివార్లలో కూడా రోడ్లు, బీడు భూముల్లో వందల ఫీట్ల లోతు బోర్లు వేసి విష రసాయనాలు, వ్యర్థాలను లోపలికి వదులుతూ ఉండటం పట్ల సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతోంది.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఉత్పత్తి అయ్యే ప్రమాదకర వ్యర్థాల్లో ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నులు భూమిలో పారవేయదగినవని కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు తాజా నివేదిక వెల్లడించింది. అయితే రాష్ట్రంలోని రెండు వేల ఐదు వందల కంటే ఎక్కువ ప్రమాదకర వ్యర్థాలను ఉత్పత్తి చేసే పారిశ్రామిక యూనిట్లు సగం పల్లపు ప్రదేశాల్లో పాతిపెడుతున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో నాలుగు పాయింట్ ఏడు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ప్రమాదకర పారిశ్రామిక వ్యర్థాలు వెలువడినట్లు రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి గణాంకాలు తెలిపాయి. రంగారెడ్డి, మేడ్చల్ మల్కాజ్గిరి, సంగారెడ్డి, మెదక్, యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ తీవ్రత ఎక్కువగా ఉంది. దోతిగూడెం, పోచంపల్లి, చౌటుప్పల్, పటాన్చెరు, పాశమైలారం, బొంతపల్లి, గడ్డిపోతారం, ఖాజీపల్లి, బాచుపల్లి, ఐడీఏ బొల్లారం, ఉప్పల్, పోచారం, మౌలాలి, బొంతపల్లి, చర్లపల్లి, నాచారం, సనత్ నగర్, బాలానగర్, కూకట్పల్లి, జీడిమెట్ల తదితర ప్రాంతాల్లో పరిశ్రమలు కాలుష్య విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఈ రసాయన, ఫార్మా పరిశ్రమల నుంచి ప్రమాదకరమైన వ్యర్థాలు ఉత్పన్నమవుతున్నా నియంత్రించడంలో కాలుష్య నియంత్రణ మండలి విఫలమవుతోంది. చౌటుప్పల్ దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో నెలకొన్న ఫార్మా, రసాయన పరిశ్రమల నుంచి వెలువడుతున్న కాలుష్యం వల్ల ప్రజలు తలనొప్పి, శ్వాసకోశ, ఊపిరితిత్తులు, కంటి, చర్మ వ్యాధుల బారిన పడుతున్నారు. చాలా గ్రామాల్లో వ్యవసాయ, ఉద్యాన పంటలు దెబ్బతింటున్నాయి. ప్రధాన ఆహార పంట వరి, మొక్కజొన్న, ఇతర పంటలు పండటం గగనంగా మారింది. కూరగాయలు, ఆకుకూరల పంటలు సాగుకు నోచుకోవడం లేదు. పశుపోషణ అత్యంత మృగ్యంగా మారిపోతోంది. గొర్రెలు, మేకల పెంపకం దయనీయంగా తయారైంది. కాలుష్యం వల్ల పలువురు రైతులు భూములు కౌలుకు ఇచ్చేసి నగరం బాట పడుతున్నారు. అక్కడే ప్రత్యామ్నాయ ఉపాధి చూసుకుంటున్నారు.
జనం అంతా మాకు మా పిల్లలు ఇట్ట అవుతారే, మా కళ్ళు కనబడతలేవు, మాకు వాసన పడతలేదు, మా కళ్ళు కనబడతలేవు, మా కడుపులో మంట పడుతుంది, మాకేదో ఎఫెక్ట్ అవుతుంది అని అందరూ వచ్చి ధర్నా చేసారు అనుకో, ఏదన్నా ఆగుతుంది ఆగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఏదన్నా చేస్తుంది.
కంపెనీల సమస్య ఇప్పుడు మాకు భూమి కూడా అమ్ముకోవాలనుకుంటున్నాం. ఏం చేయాలి, మాకు పంటదాన్ని నాటేస్తున్నాం. నాటేస్తే ఇప్పుడు నాలుగు ఇప్పుడు రెండు మూడు ఏళ్ళు అసలు మొత్తం వస్తుంది, ఒక్క గింజ కూడా వస్తలేదు. కొబ్బరి చెట్లు పెడితే కూడా కొబ్బరి కాయలు వస్తలేవు.
రోడ్లు వంతలేవు, ఏం చేయాలి, అంత ఎండిపోతుంది. తుకం పోతే తుకం దక్కలేదు. ఏం చేయాలి మేము? ఏముంది ఇక మొత్తం పాడైపోతుంది. ఎంత కనిపెట్టే వాళ్ళు పెట్టుబడి పెట్టి పెట్టి చేస్తున్నాం. కెమికల్ వల్ల దానివల్ల కీళ్ళ వాత నాదవలేక చేస్తున్నాం. ఒకరొకరు మొత్తం లోపల లోపలనే తయారవుతున్నాం. ఏమన్నా షుగరు, బీపీ అయ్యి అప్పుడు సూదులు ఇచ్చడం వల్ల ఇది అయిందని కొందరు ఎక్కి ఎక్కిన చచ్చిపోతుర్రు.
హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి అర్బన్ ప్రాంతాల్లో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో పచ్చని పల్లె గ్రామాలు కూడా కలుషితమవుతున్నాయి. ఇటు భూమి, నేల, నీరు, వా వాయువు, ఆకాశం ఇలా పంచభూతాలు నాలుగు కలుషితమయ్యి మరి మానవ ఆరోగ్యం మీద తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. దీనివల్ల మానవులు క్యాన్సరు మరి ఇతర మూత్రపిండాలకు సంబంధించినటువంటి అనేక రోగాలు బారిన పడుతున్నారు. పరిశ్రమల నియంత్రణ చట్టం ప్రకారం, పర్యావరణ పరిరక్షణ చట్టం ప్రకారము చర్యలు తీసుకొని మరి వాటిని మరి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నియమాలను అనుసరించి పరిశ్రమలు మరి వాటిని నియమాలు పాటించాలి. మరి ప్రజల ఆరోగ్యాన్ని ప్రభుత్వాలు బాధ్యత తీసుకొని పరిశ్రమలపై చర్యలు తీసుకొని తీసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాము.
కేంద్రం రెండు వేల పదహారులో ప్రమాదకర ఇతర వ్యర్థాల నిర్వహణ నిబంధనలను అమల్లోకి తెచ్చింది. దీని ప్రకారం పర్యావరణ హితం దృష్ట్యా ఆయా వ్యర్థాల శుద్ధి, తొలగింపు ప్రక్రియ పరిశ్రమలే చేపట్టాలి. వ్యవసాయం, పర్యావరణానికే కాకుండా మానవ ఆరోగ్యానికి ముప్పు లేకుండా చూడాలి. రసాయన ఎరువులు, క్రిమిసంహారక మందులు, pharma, petrochemical, dye, dye intermediate, refinery, organic chemical paint వంటి రసాయన పరిశ్రమల వ్యర్థాలను ప్రమాదకరమైనవిగా వర్గీకరించి షెడ్యూల్ వన్లో చేర్చింది. నిర్వహణ, ఉత్పత్తి, సేకరణ, నిల్వ, ప్యాకేజీ, రవాణా, శుద్ధి, recycling, recovery, pre processing, co processing, utilization, disposal వంటివి రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి అనుమతితో మాత్రమే చేయాలి. కానీ ఆ నిబంధనలేమీ అమలుకు నోచుకోవడం లేదు. దీనిపై చౌటుప్పల్, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పీసీబీ, రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్లకు ఎన్నోసార్లు ఫిర్యాదులు చేశారు. పరిశ్రమల కాలుష్యానికి సంబంధించి రోజురోజుకు ఫిర్యాదులు పెరుగుతుండటంతో ఇటీవల పీసీబీ, రెవెన్యూ తదితర విభాగాలతో ప్రత్యేక కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ చౌటుప్పల్, చిట్యాల, భూదాన్ పోచంపల్లి, దండు మల్కాపురం, ఎల్లగిరి, దోతిగూడెం, అంతమ్మగూడెం తదితర ప్రాంతాల్లో యాభైకి పైగా బోర్ల నీటి నమూనాలు సేకరించి పీసీబీ కేంద్ర కార్యాలయంలో పరీక్షించగా అధిక శాతం నీరు తాగడానికి ఏమాత్రం యోగ్యంగా లేదని తేలింది. లీటర్ తాగే నీటిలో టోటల్ డిజాల్వ్డ్ సాలిడ్స్ ఐదు వందల మిల్లీగ్రాములకు మించరాదు. చౌటుప్పల్ ప్రాంతంలో అది మిలియన్ వంతులకు పైగా ఉందని ఇటీవల నివేదికలు వెల్లడించాయి. కాలుష్య కారక పరిశ్రమలపై స్థానికులు, బాధితులు ఫిర్యాదులు చేసినా అధికారులు నామమాత్రపు తనిఖీలు తప్ప శాశ్వత పరిష్కారం చూపడం లేదన్న విమర్శలు ఉన్నాయి.
జల కాలుష్యం ఎలా జరుగుతుందంటే ఒక బోరేసి వ్యర్థ రసాయనాలను మొత్తం ఆ బోరు ద్వారా, ఆ బోరు గొట్టాల ద్వారా భూమిలోకి పంపిస్తున్నారు. ఆ భూమిలోకి పంపించిన బోర్ని వివిధ రకాలుగా ఆ మన చుట్టుపక్కల ఉన్న రైతులకు ఆ వ్యర్థ కాలుష్యంతో వస్తున్న కెమికల్ వాటర్ వస్తున్నాయి. దానివల్ల ఆ పశువులు, ఆ మేకలు, గొర్రెలు, బర్రెలు విపరీతమైన రోగాల బారిన పడుతున్నాయి. అదేవిధంగా మనుషులు కూడా ఈ బారిన పడుతున్నారు. అయినా కానీ ఈ ఈ విధంగా ఎంత బారిన పడినా కానీ బాధ్యతారహితంగా ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు. ఈ రసాయన పరిశ్రమల మీద ఒక కమిషన్ను ఒక ఏర్పాటు చేసి ఈ ఈ రసాయన పరిశ్రమలను మొత్తం, వ్యర్థ రసాయన పరిశ్రమలను మొత్తం మూసేయవలసిన బాధ్యత ఉందని మేము కోరుకుంటున్నాం.
ఫార్మా, డ్రగ్ కంపెనీల కాలుష్యం పెరిగిపోతున్న నేపథ్యంలో అవి పాటిస్తున్న ప్రమాణాలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ముందున్న కేసులపై కూడా ఆరా తీస్తోంది. సెంట్రల్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు అందిన ఫిర్యాదుల వివరాలపై దృష్టి పెట్టింది. సచివాలయంలో అటవీ, పర్యావరణ శాఖ మంత్రి Konda Surekha pollution control board ఉన్నతాధికారులతో ఇటీవల భేటీ అయ్యారు. అనుమతులు లేని, అనుమతులు గడువు అయిపోయిన కంపెనీలపై ఎన్నిసార్లు దాడులు చేశారో, స్థానికంగా భూగర్భ జలాలు కలుషితమవుతున్న తీరుపై తనిఖీల నిర్వహణపై మంత్రి సమీక్షించారు. రసాయన కంపెనీలకు అనుమతుల విషయంలో ఉదాసీనత సరికాదని, ఎక్కడైనా పీసీబీ ఇష్టారీతన వ్యవహరిస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. చౌటుప్పల్ ప్రాంతం నుంచి పర్యావరణ పరిరక్షణ, నీటి కలుషితంపై విపరీతమైన ఫిర్యాదులు వస్తున్న దృష్ట్యా చాలా కఠినంగా ఉంటామని హెచ్చరించారు.
అక్కడ గ్రౌండ్లో ఉన్నటువంటి వాటర్ కూడా చాలా వరకు పొల్యూట్ అయినట్టు, ఎందుకంటే ఆ ఊరి ప్రజలు కూడా చాలా మందిని వాళ్ళు మేనేజ్ చేస్తుర్రు. ఆ మేనేజ్ చేయడం వల్ల ఆ ఊర్లో ఒక వాయిస్ అనేది ఎప్పుడు బ్రేక్ అవుతూ వస్తుంది. కొన్ని ఊర్లు ప్రాసెసింగ్ చేస్తే కాస్టింగ్ ఎక్కువైతుంది అన్న ఉద్దేశంతో వ్యర్థ జలాలు అంటే అవి చాలా డేంజరస్, దాంట్లో చాలా ఏమంటారు హెల్త్ హజార్డ్స్ ఉన్నటువంటి వేస్టేజ్ ఉంది. అక్కడ ఇండస్ట్రీలు నడపాల్సిన అవసరం ఉంది. ఇండస్ట్రీలు నడపాల్సిన అవసరంతో పాటు ప్రజలను సంరక్షించాల్సిన అవసరం కూడా కార్పొరేట్ వ్యవస్థల మీద ఉంటది అనేది మర్చిపోవద్దని తెలియజేస్తుంది.
ఒక ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది అంటే సంతోషించదగ్గ విషయమే. అదే సమయంలో అభివృద్ధి పేరుతో పర్యావరణ విధ్వంసం జరగడమే ఆందోళన కలిగించే అంశం. అందువల్ల అది పటాన్చెరు అయినా, చౌటుప్పలైనా లేక మరే ప్రాంతమైనా అతీతం కాదు. దీని కట్టడికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే చర్యలు చేపట్టిన నేపథ్యంలో రాబోయే రోజుల్లో పరిస్థితుల్లో మార్పు రాగలదని అందరి ఆశ.